దేశవ్యాప్తంగా కుదిపేసే అంశాన్ని ఒక బాధ్యతాయుతంగా పార్లమెంటు సభ్యుడు, ప్రజాప్రతినిధి అనకూడని వ్యాఖ్యలు అనడం పార్లమెంటు దుమారాన్ని రేపుతుంది. ఆ ఒకసారి ఆ వ్యాఖ్యలు చూడొచ్చు. జిహాద్ చేయాల్సి రావచ్చు, పార్లమెంట్ సాక్షిగా సమాజ్వాదీ పార్టీ సమాజ్వాదీ పార్టీ ఎంపీ నద్వీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు. జిహాద్ చేయాల్సి రావచ్చు, పార్లమెంట్లో ఎస్పీ ఎమ్మెల్యే రెచ్చగొ ఎంపీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు, ఘాటుగా స్పందించిన బీజేపీ. ఇక్కడ చూడొచ్చు, ములాయం సింగ్ యాదవ్ తనయుడు అఖిలేష్ యాదవ్ పక్కనే ఈయన ఉన్నాడు, మహానుభావుడు. ఈయన ఈ విధమైన వ్యాఖ్యలు చేశారు. ఒక్కసారి వ్యాఖ్యలు చూస్తే మీకే అర్థమవుతుంది. ఒకసారి ఇక్కడ ప్లే చేస్తాను చూడండి, ఎటువంటి వ్యాఖ్యలు చేశారు, ఏంటి, అవి చెయ్యొచ్చా చేయకూడదా అంటే, ఒక ప్రజాస్వామ్య దేవాలయంలో, దేశ అత్యున్నత పార్లమెంట్లో, ప్రపంచవ్యాప్తంగా వీక్షిస్తున్న ఆ ప్రజాస్వామ్య దేవాలయంలో ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం అంటే ఎంత నిర్భయంగా, ఎంత ఖరాఖండిగా మాట్లాడడం, దీని ఉద్దేశం ఏంటి, ఇది ప్రజల్లోకి ఎలా వెళ్తుంది? ఒక్కసారి ఇక్కడ చూడండి వ్యాఖ్యలు.
छह महीने का टाइम मिला, सर्वर डाउन चल रहा है और वो डेट खत्म हो गई है। ऐसा लगता है कि आर्टिकल पच्चीस और छब्बीस को खत्म कर दिया गया। जिनके पुरखों ने आजादी की लड़ाई, शायद हमें दोबारा लड़ना पड़ेगा, शायद हमें दोबारा लड़ना पड़ेगा और जिहाद करना पड़ेगा और जिहाद करना पड़ेगा। छह महीने का टाइम मिला, उम्मीद पोर्टल पे तीस परसेंट ओनली वक्फ जायदादों का, मदरसों का, मस्जिदों, कब्रिस्तानों का रजिस्ट्रेशन हुआ है, उस पर भी सर्वर डाउन चल रहा है और वो डेट खत्म हो गई है। सत्तर परसेंट वक्फ जायदादों का रजिस्ट्रेशन नहीं हुआ है। ऐसा लगता है कि आर्टिकल पच्चीस और छब्बीस को खत्म कर दिया गया है और मुसलमानों की जिंदगी हमारे प्यारे वतन में ही तंग कर दी गई है, जिसकी वजह से माननीय स्पीकर साहिबा, वो लोग जिनके पुरखों ने आजादी की लड़ाई लड़ी थी, मौलाना अरशद मदनी, वो कह रहे हैं कि जुल्म और नाइंसाफी के खिलाफ लड़ना शायद हमें दोबारा लड़ना पड़ेगा और जिहाद करना पड़ेगा। आखिर कब तक मुसलमानों को इस तरह से दबाता जा, दबाया जाता रहेगा?
జిహాదీ అంటే జిహాదీ అంటే అర్థం ఏంటండి? పవిత్ర యుద్ధమా లేదా మనుషుల్ని చంపే యుద్ధమా? ఏంటి దాని అర్థం ఏంటి? సో ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం నిన్న అన్ని ప్రధాన వార్తాపత్రికల్లోనూ అన్ని ఛానల్స్లోనూ వచ్చింది. ఇప్పటికీ కొన్ని ఛానల్స్, కొన్ని వార్తాపత్రికలు ఇప్పటికీ దానికి భయపడుతూ దాని మీద ప్రింట్ చేయడానికి కానీ దాని మీద న్యూస్ చేయడానికి కానీ ఇష్టపడట్లేదు, వెనకాడుతున్నాయి. ఆ వార్త ఒకసారి చూస్తే, ఇటీవల జమాత్ చీఫ్తో పాటు కాంగ్రెస్ ఎంపీ జిహాద్ గురించి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ లిస్టులో అఖిలేష్ యాదవ్కు చెందిన సమాజ్వాదీ పార్టీ ఎంపీ మొహిబుల్లా నద్వీ కూడా చేరారు. సాక్షాత్తు పార్లమెంటు వేదికగా ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలే ఇవి ఖచ్చితంగా. ఎందుకంటే ఢిల్లీ బ్లాస్ట్ జరిగి నెల రోజులు కూడా అవ్వలేదు, అందులో నలుగురికి ప్రాణాలు పోయాల్సిన దైవ దైవ సమానమైన వృత్తిలో ఉండే డాక్టర్స్గా ఉంటూ, జనరల్గా పోని డాక్టర్సే వాళ్ళు చదువుకున్నది పెంట చదువు చదివారు, వాళ్ళకి బుద్ధి లేదు, జ్ఞానం లేదు అనుకుందాం. జనరల్గా ఏదైనా యుద్ధానికి వెళ్ళినా కానీ ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా చిన్నపిల్లలు ఆడవాళ్ళు మినహాయింపు అంటాం. ఎందుకంటే అరే ఆడవాళ్ళని సున్నితంగా ఉంటారు, ఆడవాళ్ళు అట్లా క్రూరంగా ఉండరు, తర్వాత చిన్నపిల్లలు పాపం పుణ్యం తెలియదు వాళ్ళకి ఎందుకు అనుకుంటాం. అలాగే ఇజ్రాయిల్ ఏదైతే గాజా మీద దాడి చేసిందో, బంకర్లో దాక్కున్న వెధవల్ని మట్టుబెట్టిందో, అక్కడ చిన్నపిల్లలు మసి మహిళలకు సంబంధించిన హాస్పిటల్ పెట్టుకొని దాని కింద బంకర్లో ఉంటున్నారు, అంటే వాళ్ళనైతే ఏం చేయరని. సో ఇజ్రాయెల్ వాళ్ళు వాళ్ళని కూడా లేపేశారు. లేపేస్తే ఈ సెక్యులర్, ఈ సోకాల్డ్ ఇలాంటి దుర్మార్గపు ఆలోచన సెక్యులర్లు వీళ్ళు ఏం చేశారంటే, చిన్నపిల్లల్ని ఆడవాళ్ళని చంపడం తప్పు కదా, కనీసం ఇజ్రాయెల్కి ఇంగిత జ్ఞానం లేదే, ఎట్లా అలాగ ఆలోచిస్తున్నారు అని రకరకాలుగా మాట్లాడిన ఈ ఇజ్రాయెల్ మీద విసులు విసిరిన కొంతమంది అజ్ఞానపు మేధావులు అనాలి వాళ్ళని. అంటే బుర్ర తక్కువ జ్ఞానం, మేము మాకు అన్నీ తెలుసు అని ఫీల్ అయ్యే అజ్ఞానపు మేధావులు. సో వాళ్ళు ఆడపిల్లల్ని ఆడవాళ్ళని చిన్నపిల్లల్ని తప్పు కదా అన్నారు. మరి మొన్న బాంబ్ బ్లాస్ట్ సంబంధించి రెసిన్ అనే విషయాన్ని కలప తయారు చేయడంలో ఒక మహిళా డాక్టర్ కూడా ఉందండి, మీ అందరూ చూశారు కదా. మరి దాన్ని ఏమనాలి? అయ్యో మహిళలు, అయ్యో చిన్నపిల్లలు, ఇజ్రాయెల్ వాళ్ళే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది ఇలాంటివి చూస్తే. సో ఇక్కడ ఈ నద్వి అనే మెంబర్ ఆఫ్ పార్లమెంటు సమాజ్వాదీ పార్టీకి చెందిన వ్యక్తి జిహాద్ కోసం మరొకసారి జిహాదీ స్టార్ట్ చేయాలి అని అంటే బయటికి స్టేట్మెంట్ ఇచ్చేంతగా తెగించేసేలా ఉన్నారని అంటే మన ప్రజాస్వామ్యం అనాలా, ఇది సెక్యులర్ దేశం అని అనాలా, అనొద్దా, లేదంటే అతి స్వేచ్ఛ అయిపోయిందా వీళ్ళందరికీ? అంటే ఇలాంటి ఎంత దారుణంగా, అంటే ఇప్పుడు నేను పొద్దులేసి చాలా పేపర్ల వరకు చూ చూశాను, మ్యాక్సిమం కొన్ని పత్రికలు రాశాయి కానీ లోపల ఎక్కడో చిన్న ఆర్టికల్గా రాశాయి. ఇది దేశమంతా ఒకసారి ఉలిక్కిపడే స్టేట్మెంటా కాదా? ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా ఆడెవడో ఈశాన్య రాష్ట్రాల్లో, అంటే సెవెన్ సిస్టర్స్ సంబంధించి రాష్ట్రాల్లో ఒక మహానుభావుడు ఇలాగే ఆపరేషన్ సింధూర్కి వ్యతిరేకంగా మాట్లాడుతూ పాకిస్తాన్కి జిందాబాద్ అన్నాడు. వాడి మీద సస్పెన్షన్ వేసి జస్ట్ చర్యలు తీసుకోవాలన్నారు. వాడు నిర్భయంగా ఏముంది ఇప్పుడు వెళ్తా మళ్ళీ సాయంత్రం వచ్చేస్తా కదా జైలుకి వెళ్ళి అనేలా ఉన్నాడు. ఇక్కడ ఈ నద్వి వ్యాఖ్యలతో పాటు మొన్న కూడా జమాత్ చీఫ్తో పాటు కాంగ్రెస్ ఎంపీ జిహాద్ గురించి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ లిస్ట్లో కాంగ్రెస్ ఎంపీతో పాటు ఎస్పీ ఎంపీ కూడా చేరారు. అంటే ఇండియా కూటమి పేరుకి ఇండియా అని పెట్టుకొని ఇండియాని నాశనం చేసేలాంటి కామెంట్స్ చేస్తున్నారంటే వీళ్ళని ఏం చేయాలి అసలు? పార్లమెంట్ అంటే పైపెచ్చు దీన్ని ఆ కూటమిలో ఉన్న వాళ్ళు అయ్యా అది పొరపాటున ఫ్లోలో అనేశారో లేదా రికార్డును తొలగించండి అని మాట్లాడట్లే, సమర్థిస్తున్నారు. అక్కడ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు గొంతెత్తి విలిపిస్తుంటే దాన్ని రివర్స్ గేర్లో మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూసాం కదా, గాడ్ జానా పడేగా అనే ఏదో ఒక కామెంట్ చేస్తూనే ఉన్నారు. అంటే ఎటు వెళ్తుంది ప్రజాస్వామ్యం? అత్యంత స్వేచ్ఛకరమైన ప్రమాద ప్రజా ప్రమాదకరమైన ప్రజాస్వామ్యము అనిపిస్తుంది. ఒక్కొక్కటిగా సిజరింగ్ అవ్వాలి. అయితే భా భారత ప్రభుత్వం దానికి చక్కగా మెల్లమెల్లగా సిజరింగ్ ఇచ్చుకుంటూ వస్తుంది. దానికి మతపరమైన పార్టీ అని ఒక మచ్చ ముద్ర వేసేస్తున్నారు తెలివిగా. కొంతమంది లౌకికము సెక్యులర్ అనే ముసుగులో బతికేసే ఇట్లాంటి అపరమేధావులు వీళ్ళేమనాలి? సో అట్లా ఈ మొత్తానికి ఈ మొత్తం వ్యవహారంలో చూస్తే కనుక అసలు నిజంగా బీజేపీ లాంటి ప్రభుత్వం కేంద్రంలో లేకపోతే ఏ పాటికే మీ అందరినీ తరిమి కొట్టేవాళ్ళేమో అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ తరువాత, ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ జరిగిన తరువాత ఏదైతే అల్ఫలా యూనివర్సిటీ చేసే దారుణ చర్యలు, అంటే ఆ యూనివర్సిటీ కాదు, యూనివర్సిటీకి ఇచ్చిన పర్మిషన్ కానీ, ఆ మహానుభావుడు వ్యవస్థాపకుడు కానీ, అప్పుడు ఉండే గవర్నమెంట్ సుమారుగా అరవై డెబ్బై కోట్లు ఫ్రీగా స్థలం ఇచ్చి వాటికి మనీ కేటాయించిన బడ్జెట్లో కానీ, ఇవన్నీ చూస్తుంటే ఓ బాగా పెంచి పోషిస్తున్నారు. అరే మీకు ఎందుకురా మేము ఉన్నాం, మీరు చెలరైపోండిరా అని. సో అలా చెలరైపోతున్నారు కాబట్టి మనము అంటే మిగతా మతం వాళ్ళందరూ కూడా మైనార్టీలా బతకాల్సి వస్తుంది. పేరుకి వాళ్ళు మైనార్టీలు కానీ కాదు. సో ఈ విధమైన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం అనేది చాలా సరైన పద్ధతి కాదు. మరి పార్లమెంట్ సాక్షిగా ఆయన క్షమాపణ చెప్తారా లేదా అనేది నిన్న పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ఒక మోస్తరు దుమారమే రేగింది. దీనిపై ప్రభుత్వం కూడా ఘాటుగానే స్పందించింది. చూడాలి, మిగతా వాళ్ళు కూడా ముసుగు కప్పుకొని కనీసం మిగతా వాళ్ళ కోసమైనా అయ్యో లేదు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటారో లేదో చూద్దాం. ఎందుకంటే రేణుకా చౌదరి గారు మొన్న పార్లమెంట్ ఆవరణలో కుక్కను తీసుకొస్తూ ఆ లోపల ఉండే వాళ్ళ కన్నా ఇది నయమే అన్నట్టుగా ఏదో మాట్లాడారు ఆవిడ. సో అటువంటి ఆవిడ కూడా అంత ధైర్యంగా మాట్లాడే ఆవిడ కూడా ఖండిస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. చూద్దాం ఇది ఇవి రభస ఎంతవరకు వెళ్తుందో, ఎక్కడి వరకు వెళ్తుందో. అంటే కనీసం విచక్షణ లేకుండా, విజ్ఞత లేకుండా, ఎన్ని కోట్ల మంది చూస్తుంటారే అని ఇది లేకుండా వా ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి ఆయన హీరో అయిపోయాడు. ఆ నద్వి చూసారా హీరో గారు ఎంత స్మార్ట్గా ఉన్నారో. సో ఇట్లాంటి పరిస్థితుల్ని మనము పెడచెవిని పెడుతుంటే సరేలే పోనీలే పోనీలే అని అంటుంటే కొన్నాళ్ళకి బంగ్లాదేశ్ వాడు మన దాంట్లోకి వచ్చేస్తాడు, శ్రీలంక వాడు మన దాంట్లోకి వచ్చేస్తాడు, పాకిస్తాన్ వాడు కూడా అందులో బతకలేక మెల్లమెల్లగా దొ దొడ్డిదారుల మనలోకి వస్తాడు. మన దగ్గర అలాంటి పరిస్థితి వస్తే బయటికి వెళ్ళగలమా? ఎక్కడికి వెళ్ళగలం? చుట్టూ మూడు వైపులా సముద్రమే. అటువైపు వెళ్తే అటువైపు మిగతా పొరుగు దేశాలకు వెళ్ళి బతకడం కన్నా చావడం మేలు. ఎందుకంటే ఈ ఈ సందర్భంగా అక్కడ మనం అన్నామలై బీజేపీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడిగా చేశారు ఇంతకుముందు. అలాగే కోయంబత్తూరులో పోటీ చేసి విఫలమయ్యారు. ఆయన రేపు రాజ్యసభకి నామినేట్ అయి అవబోతూ కేంద్ర మంత్రిగా కూడా అవబోతున్నారని వార్తలు వస్తున్నాయి. అన్నామలై ఒక మంచి మాట చెప్పారు. ఆయన మాజీ ఐపీఎస్ అధికారి. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరెవరైతే శరణార్థులు పక్క దేశాలకి అక్కడిక్కడ పారిపోతారు, యూరోపియన్ కంట్రీస్లో ఉక్రెయిన్ లాంటి దేశాలు కూడా పారిపోయారు. భారతదేశానికి కానీ అటువంటి పరిస్థితి వస్తే, ఇట్లాంటి దుర్మార్గపు ఆలోచన వాళ్ళందరూ కూడా అటాక్స్ చేస్తే మనం ఎక్కడికి వెళ్తాం, ఒక్కసారి ఆలోచించుకోండి అన్నారు. నిజంగా ఆ స్టేట్మెంట్ చాలా ఆలోచింపజేసింది, చాలా భయానికి కూడా గురి చేసింది. అంతెందుకు, హైదరాబాద్ హైదరాబాద్ ఓల్డ్ సిటీకి చెందిన ఒక ఎమ్మెల్యే కూడా ఇంతకుముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మన అందరం చూసాం కూడా. ఆయన మీద కేసు కూడా నడుస్తుంది, కొట్టేశారు. ఒక్కసారి పోలీసులు అందరూ పక్కకు జరిగితే, వీళ్ళందరూ పడుకుంటే వీళ్ళందరినీ హిందువులందరినీ ఊచకోత కోస్తానన్నాడు ఒక మహానుభావుడు. అఫ్ కోర్స్ తర్వాత ఆయన మీద బుల్లెట్ ప్రూఫ్ అదే బుల్లెట్ అటాక్ జరిగింది. అంచులు ప్రమాదం అంచుల వరకు వెళ్ళి మళ్ళీ బతికొచ్చాడులేండి, వేరే విషయం. ప్రతిదానికి కర్మ ఫాలో జరుగుతుంది. అయితే ఇట్లాంటి కామెంట్స్ చేసే వాళ్ళని హీరోలుగా చూపిస్తున్నారు ఇప్పటికీ కొంతమంది, వాళ్ళని హీరోలుగా కొనియాడుతున్నారు కొన్ని ఛానల్స్, వాటిని కనీసం ఆర్టికల్గా కూడా రాయట్లేదు. అంటే భయమా?